నమస్కారం అండి. నా పేరు మాదాల నాగభూషణమ్మ. వి ధనలక్ష్మి అనే ఆవిడ చేతిలో మోసపోయిన ఒక అభాగ్యురాలిని. మీడియా మిత్రులందరికీ నమస్కారం. ముందుది వెనకది ఎలా చెప్పాలో తెలియదు, తప్పుగా. ధనలక్ష్మి అనే ఆవిడ నాకు రెండు వేల ఇరవై రెండులో పరిచయం అయింది. వృధా ఆశ్రమం అని పెట్టుకుందామని ఒక చెప్పి నా దగ్గర ఏడు లక్షల ముప్పై వేలు డబ్బులు, ఐదున్నర సవర బంగారు తీసుకొని అడగగా నా నీ దిక్కున కూడా చెప్పుకోమని వాళ్ళ కొడుకు వాళ్ళు బెదిరించడం మొదలుపెట్టారు. దానికి బెదిరించిన దానికి, ఆవిడ తిట్టిన దానికి పెన్ డ్రైవ్లో ఉంది. పెన్ డ్రైవ్లో ఆవిడ తిట్టిన తిట్లన్నీ ఉన్నాయి. రెండు వేల ఇరవై రెండులో పరిచయం అయ్యి మా ఇంటి పక్కన చేరి నేను పాలు పోసుకొని బతికేదాన్ని. పాలు పోసుకుంటూ మా ఇంటికి వస్తా పోతా ఒక ఫ్రెండ్షిప్, మంచి స్నేహితురాల్లాగా, ఒక ఇంట్లో మనిషిలాగా మెదిగింది. మెదిగి ఇద్దరం కలిసి ఈ బర్రెల పని ఆడ చేస్తావు, బాగలేదంటున్నావు కదా, ఇద్దరం కలుసుకొని ఆశ్రమం పెట్టుకుందాము అని. నా దగ్గర డబ్బులు లేవు, ఆశ్రమం పెట్టుకుంటే ఏదో కావాలి కదండి పెట్టడానికి అని అన్నాను. అంటే నా దగ్గర అన్నీ ఉన్నాయి అనింది. డబ్బులు పెడితే చాలు అనింది. దానికి సంబంధించిన చేసుకు చేసింది. దాంట్లో అగ్రిమెంట్ మాత్రం ఇది చేసి తీసుకొచ్చి చూపించింది. దీంట్లో నాకు చదువు రాని కారణంగా కొద్ది రోజులు అయిన తర్వాత నా కూతురు చూసి దీంట్లో నీ పేరు ఏదే పిచ్చి మొక్కమా అని అడిగింది. ఇంకా నా మీద నమ్మకం లేదా అనింది. నేను ఆ తర్వాత కొద్ది రోజులైనా మళ్ళా కొంచెము బంగారు డబ్బులు అడిగితే ఇద్దరం కలిసి బంగారం పెట్టుకుందామని చిన్న బజార్లో న్యూ జ్యువెలరీ షాపు శ్రీదేవి అతను చంద్ర దగ్గర పెట్టాము. అతను నాకు తెలిసిన వ్యక్తి, ఆవిడకి తెలిసిన ఆవిడ కాదు. ఇప్పుడు ఏమంటే నీకు చెప్ప ముందు నిన్న పోయిన నెల తొమ్మిదో నెల ఏడో తేదీ దాకా కూడా నువ్వు కాగితం స్లిప్ తెచ్చుకోమ్మా ఇస్తానన్నాడు. ఇప్పుడు అలా అనడం లేదు. కేవలం నన్ను నమ్మించి, స్నేహం అనే ముసుగులో నమ్మించి మోసం చేసినందుకు నేను ఫిర్యాదు ఇచ్చాను స్పందనలో. ఎక్కడా నాకు న్యాయం న్యాయం జరగలేదు. ఇదిగో కలెక్టర్ గారికి కూడా ఇచ్చాను. నా దగ్గరే కాదు, నా కూతురు దగ్గర కూడా మోసం చేసి రాయించుకుని. ఆ అమ్మాయి దగ్గర రెండు లక్షలు తీసుకుంది, ఒకటిన్నర లక్షకు మాత్రమే కాగితం రాసిచ్చింది. అది ఇది ఫోన్ అది అకౌంట్లో వేసిన డబ్బులు అయితే పాప ఇవి నా దగ్గర తీసుకుంది. అకౌంట్లో తీసుకున్న దానికి ప్రూఫ్లు మాత్రం ఆమె కొడుకు శ్రీహరి స్వయస్తాలతో రాసిచ్చిన లెక్క ఇదంతాను. ఈ ఫైలే ఉంది చూ ప్రతి రూపాయి వేసాను దానికి దీనికి ఉంది. ఆవిడ మాత్రము ధనలక్ష్మి, ఆమె కొడుకు అనేవాళ్ళు, వీళ్ళిద్దరు కొడుకు ఇద్దరు
ఇప్పుడు వాళ్ళు అక్కడే ఉన్నారా లేక పరారీలో ఉన్నారా?
లేరు మే లేరండి. అక్కడ ఇంటి పక్కన ఉన్న వాళ్ళు ఆశ్రమం దగ్గర చేరారు. మళ్ళీ అక్కడి నుంచి మళ్ళా మా ఏరియాకి వచ్చారు. నేను కాలు ఇరిగి మంచంలో ఉన్న టైంలో ఆశ్రమం అంతా ఎత్తేసి అది సొమ్ము చేసుకొని, ఏంటా ఏంటక్క ఇలా చేసావు అని అంటే, నీకు చెప్పాల్సిన అవసరం లేదు, నీకేమన్నా దాంట్లో ఏమన్నా వాటా ఉందా అని నన్ను బెదిరించడం మొదలుపెట్టింది. బెదిరించి, కొడుకు అయితే నీ దిక్కున కాడ చెప్పుకో, మర్యాదగా డబ్బులు తీసుకోవాలనుకుంటే మర్యాదగా ఉండండి, లేదనుకుంటే మేము ఏమైనా చేయగలం, మేము మహిళా మండలం, మా అమ్మ ఏదైనా చేయగలదని చెప్పి బెదిరించడం మొదలుపెడితే
ఇది ఎక్కడ ఉండేది? ఏ స్టేషన్కి వస్తుంది?
నేను స్పందనలో ఇచ్చాను మేడము. నేను ఎక్కడ స్టేషన్లో ఇలా తర్వాత స్పందన నుంచి ఫోర్త్ టౌన్కి వచ్చింది, ఫోర్త్ టౌన్ నుంచి ఫిఫ్త్ టౌన్కి వెళ్ళింది.
స్టేషన్ ఏది?
రెండు దిక్కులకి పోయింది. ఆ రోజు ఎక్కడ తిరిగి తిరిగి రెండు నెలలు తిరిగి తిరిగి ఇంకా ఏసారిపోయి తెలుసో తెలియకో ఇంక ఎలాగో మా భర్త చేతిలో చనిపోవాలి, ఎందుకు నాలుగు గోడల మధ్యలో అని అక్కడ సూసైడ్ కూడా చేశాను. చెయ్యి కోసేసుకొని ఎందుకు బతకాలా అని. కానీ ఆ టైంలో ఫిఫ్త్ టౌన్ పోలీసు వాళ్ళు ఉండి మీకు న్యాయం చేస్తామమ్మా అన్నారు. కానీ అక్కడ మేడం
సిఐని కలిసారా? పేరేం పేరు? సిఐ పేరు?
చెప్పే చెప్పాను. సార్ ఏమన్నారంటే ప్రైవేట్ ప్రైవేట్ కేసు వేసుకోమ్మా అన్నారు. ఇంకా ప్రైవేట్ కేసు వేసుకోవడానికి అసలు నాకు ఆవిడ బంగారు స్లిప్ ఇస్తేనే కదా అసలు అనేది తెలిసేది. ఆవిడ ఇవ్వకనే పోయింది కదా, అసలు నీకు సంబంధమే లేదని మాట్లాడుతుంది. సంబంధం లేకపోతే ఈ మంతన పాదేవి పడింతలా కొట్టుకోవాల్సిన అవసరం లేదు. ఏడు లక్షల ముప్పై వేలు డబ్బులు, ఐదున్నర సెవరు బంగారు, వాటన్నిటికీ సాక్ష్యాలు అయితే ఉన్నాయండి. అంటే ఫోనోటుగా లేవు, ఈ బుక్లో రాసిచ్చారు వాళ్ళు సొంతంగా,
ఆమెకు ఎవరైనా సపోర్ట్ ఉన్నారా?
బుక్లో రాసిచ్చారు సొంతంగా. అవి నేను జెరాక్స్ తీసిచ్చి మీడియా మిత్రులకు చూపిస్తున్నాను. కంప్లైంట్లు ప్రతి దగ్గర ఇచ్చిన కంప్లైంట్లు కలెక్టర్ కాడి నుంచి మొత్తము స్పందనలో ఇచ్చిన నాలుగు తడవలు ఇచ్చారు. రెండు వేల ఎనిమిదవ తేదీ నుండి ఆస్తి తాకట్టు పెట్టి కూడా వాళ్ళకి హెల్ప్ చేశాను సార్. ఆస్తి తాకట్టు పెట్టి కూడా మేడం వాళ్ళకి నా నలుగురు వ్యక్తులు ఫుల్ సపోర్ట్ చేస్తారు మేడం.
అది కాదమ్మా, మీరు
ఒక అబ్బ ఒక అతను మాత్రము ఎంపులూరి వెంకటేశ్వర్లు, రెండో అమ్మాయి వచ్చి సాయి సింధు, సెలివమ్మ అనే ఆవిడ, ఇంకొక అమ్మ ఇంకొక అతను వచ్చి వాళ్ళు ఇట్లా చేస్తారు. అంతకు మించి ఇంకా ఎవరు సపోర్టు వెనకు వెనక ముందు ఉండే సంగతి నాకు తెలీదు. నాకు తెలిసిన వాళ్ళు వాళ్ళు ముగ్గురు.
దయచేసి మీడియా మిత్రులందరినీ చేసుకుని నాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాను. దయచేసి సాయం చేయమని. ఆమె నన్ను దగ్గర ఉండి వాళ్ళ కొడుకులు వాళ్ళు బెదిరిస్తూ గత నిన్న పద్దెనిమిదో తేదీ వాన రోజు వాళ్ళ చిన్న కొడుకు అనే అబ్బాయి సూరజ్ అనే అబ్బాయి వచ్చి వాన జోరు వాన మా ఇంటి దగ్గరకు వచ్చి దీనివల్ల మా అమ్మ ట్రబుల్ అవుతుంది, దీన్ని కానీ లేపేస్తే ఎవరు అడిగేవాళ్ళు లేరని అసభ్యంగా మాట్లాడి దానికి ఆ అబ్బాయి మా ఇంటికాడికి వచ్చి నన్ను ఫాలో అయింది, వీడియో మాత్రము ఉంది అని చేసి ఆ మాట చేసిపోయాడు. దయచేసి నాకైతే వాళ్ళ వల్ల ఆమె కొంచెము బ్యాక్గ్రౌండ్ ఉండే ఆవిడో ఏమో నాకు తెలియదు. ఆమె నాకు గత మూడేళ్ళుగా పరిచయము, ఇరవై ఎనిమిది నెలలు మాత్రమే ఆమె నాకు పరిచయం, అంత నమ్మించింది ఆవిడ. దయచేసి సహాయం చేయమని, న్యాయం చేయమని కోరుకుంటూ మీడియా మిత్రులకి సెలవు తీసుకుంటున్నాను.